ఆయన భుజముల మీద రాజ్యభారముండును. యెషయా తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. ప్రభువైన యేసుక్రీస్తు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, రాజ్యాలను కూల్చువాడు, రాజులను నియమించువాడు ఆయనే. మహాచక్రవర్తి సర్వభూ ప్రజలను ఒక రాజ్యంగా సిద్ధపరచుటకు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి అరుదించాడు. దేవుని కుమారుడు, మనుష్య కుమారుడు, దావీదు కుమారుడు. ఆయన మహారాజాని తూర్పు దేశపు జ్ఞానులు బంగారు సాంబ్రాణి బోళంను బహూకరించారు. నెబుకద్నెజర్ రాజు కలలోకి వచ్చిన ప్రతిమ నాలుగు శక్తివంతమైన రాజ్యాలను సూచిస్తుంది. ఒక బలమైన చేతి సహాయం లేక తీయబడిన రాయి ఆ ప్రతిమ మీద పడి దానిని తుత్తునిలుగా చేసింది. ఆ రాయి క్రీస్తే, మూలకు తలరాయి. ఆ బండ క్రీస్తే. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము. మధ్యాకాశమునకు ప్రభు యేసుక్రీస్తు వచ్చినప్పుడు గొర్రె పిల్ల ముద్ర, జీవము గల దేవుని ముద్రను కలిగిన వారు కనురెప్పపాటున ఎత్తబడతారు. వెయ్యేళ్ల పరిపాలనలో ఆయనతో పాటు ఏలుతారు. తదుపరి నిత్య రాజ్యంలో చేరుతారు. సిద్ధపడుము, రారాజు రానయ్యున్నాడు. దేవుడు నీకు తోడైయుండునుగాక. ఆమేన్.